ఎన్నికల ముందు యువతను మభ్యపెట్టి మోసపూరిత వాగ్దానాలు చేసిన కూటమి నేతలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క హామీని కూడా నెరవేర్చలేదని వైసీపీ పార్టీ శ్రీకాకుళం జిల్లా పరిశీలకులు కుంభ రవి, మాజీ మంత్రులు ధర్మాన కృష్ణదాస్, డాక్టర్ సీదిరి అప్పలరాజు, మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాంలు ఆరోపించారు. సోమవారం శ్రీకాకుళం జిల్లా కలెక్టరేట్ ఎదుట వైసీపీ యువజన విభాగం ఆధ్వర్యంలో యువత పోరుబాట పేరుతో శాంతియుత ర్యాలీ ప్రదర్శన నిర్వహించారు. ఈ ర్యాలీ శ్రీకాకుళం నగరంలో మహాత్మా జ్యోతిరావు పూలే పార్క్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు సాగింది. యువతకు ఉపాధి అవకాశాలు లేక రోడ్డున పడేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాజధాని నిర్మాణం పేరుతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని విమర్శించారు. యువతకు లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చి ఒక్క ఉద్యోగం కూడా కల్పించని కూటమి నేతల హామీలు గాల్లో కలిసిపోయాయని వారు ఎద్దేవా చేశారు. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేయాలని వారు డిమాండ్ చేశారు. నిరుద్యోగ భృతిగా నెలకు మూడు వేల రూపాయలు అందిస్తామని ఇచ్చిన హామీ అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుగార్చారని, యువత మనోభావాలకు తూట్లు పొడిచారని మండిపడ్డారు.
రెడ్డి గారు రాజధానిగా చూడాలనుకున్నారు. ప్రభుత్వ భవనాలు నాలుగు వందల కోట్లు పెట్టి ఖర్చు పెడితే, మేము కడితే అదేమో అనవసరం వ్యయమన్నారు. మూడు వందల కోట్లు పెట్టి ఒక గంట కార్యక్రమం పెడితే అది అన అనవసరం వ్యయం కాదా? ఇప్పుడున్న అసెంబ్లీ లేదా సెక్రటేరియట్ వెయ్యి కోట్లు పెట్టి కట్టారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా అసెంబ్లీ సెక్రటేరియట్ ఏదో టవర్లను కడుతున్నారు. అంటే మరి ఆ వెయ్యి కోట్లు దుబారా కాదు? హైకోర్టు కట్టారు అప్పుడు నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు పెట్టి, మళ్ళీ ఇప్పుడు ఇంకో హైకోర్టు కడుతున్నారు. అది.
ఉద్యోగ నిరుద్యోగ భృతి కల్పిస్తానని ఈ విధంగా ఎన్నో హామీలు ఇచ్చారు ఆయన. ఆ హామీలను ఈరోజు తుంగలో తొక్కి తన ఇష్టానుసారం తన రూల్ చేస్తున్నారు. మీ అందరికీ తెలిసిందే అది. కాబట్టి వాటిల్ని వెంటనే వెంటనే ఆయన నెరవేర్చి తను ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోవాలి. అంతేకాదు, ఇవాళ మీ అందరికీ తెలుసు.
ఇంజనీరింగ్, మెడిసిన్ చదువుతున్నటువంటి విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నటువంటి పరిస్థితి. ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా దాదాపు నాలుగు వేల రెండు వందల కోట్లు, హాస్టల్ నిర్వహణ కనుక వసతి దీవెన కింద రెండు వేల రెండు వందల కోట్లు, దాదాపు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ సంవత్సర కాలంలో బకాయిలు ఉన్నాయి. కానీ విడుదల చేసింది ఎంత ఇవాళ? శూన్యం కూడా. ఇవాళ ఇవాళ విద్యార్థులను మోసం చేశారు, నిరుద్యోగులను మోసం చేశారు, రాష్ట్రంలో ఉన్నటువంటి యువతను మోసం చేశారు. మా ఆంధ్రుల.